మనం ఓ సినిమాకి వెళ్తాం. ఆ సినిమాలో హీరో విద్య వైద్యం అనేది ప్రైవేట్ వాళ్ళ చేతిలోనే ఉండాలి, విద్య వైద్యం అనేది ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉంటే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా అయ్యా అని దేహి దేహి అని అడుక్కునేటట్టు చేస్తే ఆ హీరోని మనం ప్రైజ్ చేస్తామా, ఆ హీరోని మనం తిడతామా, ఆ సినిమాని హిట్ చేస్తామా, ఫ్లాప్ చేస్తామా? First condition. రెండోది, మనం ఇంకో సినిమాకి వెళ్తాం. విద్యా వైద్యం అనేది గవర్నమెంట్ పరిధిలోనే ఉండాలి అని పోరాడుతూ పేదవాడికి విద్యా వైద్యం అనేది చౌక ధరలో దొరుకుతూ ఫ్రీగా గవర్నమెంట్ వాళ్ళందరికీ అందుబాటులో ఉండేలా చేస్తూ గవర్నమెంట్ పరిధిలో ఉండేలా చేసేదానికి పోరాడే హీరోని మనం పొగుడుతామా, తిడతామా? ఇది క్లియర్గా రెండో కండిషన్కి ఎక్కువ మంది చూస్తాం. ఫస్ట్ కండిషన్లో కానీ సినిమా హీరో కానీ డైరెక్టర్ కానీ ఎవరైనా అటువంటి సినిమాలు తీస్తే ఆ సినిమా అటర్ఫ్లాప్ చేసేసి హీరో మీద, డైరెక్టర్ మీద, ఆ సినిమా మీద దుమ్మెత్తి పోస్తాం. రెండో కండిషన్లో ఉన్న సినిమాలు ఆల్రెడీ సినిమా థియేటర్కి వెళ్ళి మనం పెద్ద హిట్లు చేసేసి ఇలాగే ఉండాలి, బయట సమాజం కూడా ఏ ప్రభుత్వం అయినా ఇలాగే ఉండాలి, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి పేదవాడి కనీసం ఇంతవరకు వైద్యం కూడా హక్కుగా ప్రభుత్వం తరపు నుంచి పోరాడేదానికి అవకాశం ఉంటుంది తప్పితే ఫ్రీగా ప్రభుత్వం వాడికి ఏదైనా చేసే ముందుకొచ్చే ప్రభుత్వాలు లేవని చెప్పి బాధపడిపోతాం. ఇది భరత్ నేను సినిమాలో చూపించారు, మెర్సల్ సినిమా అంటే తెలుగులో అదిరింది, జెంట్ల్మెన్ లాంటి సినిమాలో చూపించారు. అన్నీ మాత్రం పెద్ద డూపర్ హిట్లు, సూపర్ హిట్లు, బంపర్ హిట్లు, బ్లాక్ బాస్టర్ హిట్లు. రియాలిటీలో ఆంధ్రప్రదేశ్లో 17 మెడికల్ కాలేజీలు ఇప్పుడు వచ్చినాయి. ఈ 17 మెడికల్ కాలేజీలు అనేవి గవర్నమెంట్ పరిధిలో ఉన్నాయి. ఆ గవర్నమెంట్ అనేది పూర్తిగా వాడికి ఫ్రీ సీట్లు కేటాయిస్తూ పేదవాడికి వాళ్ళు బాగా అభ్యున్నతికి వెళ్ళి మన రాష్ట్రానికే వాళ్ళు ఉపయోగపడాలి వైద్య వ్యవస్థ ద్వారా. తర్వాత ఆ వైద్యం కూడా ఫ్రీగా పేదవాడికి అందేలాగా చేయటం ఆ మెడికల్ కాలేజీల ఉద్దేశం. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వచ్చి గవర్నమెంట్ పరిధిలో ఉన్న మెడికల్ కాలేజీలను తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టబోతున్నాడు. ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడితే ప్రైవేట్ వాళ్ళు డబ్బులు అనేది ఛార్జ్ చేయకుండా మెడికల్ సీట్లు కానీ లేకపోతే ఆ వైద్యం తరపున డబ్బులు వసూలు చేయకుండా ఉంటారా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మనం కీర్తిద్దామా, చంద్రబాబు నాయుడు గారిని మనం వ్యతిరేకిద్దామా? ఈ మెడికల్ కాలేజీలు అనేవి ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళ్తే మళ్ళీ మన స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటికి కూడా ఆ ట్విట్టర్లో అన్నా లోకేష్ అన్న మా అమ్మకి ఇది అయిందన్నా, అన్నా లోకేష్ అన్న మా ఫాదర్కి ఇట్లా అయిందన్నా, అన్నా లోకేష్ అన్న మా చెల్లికి ఇట్లా అయిందని చెప్పి రోజు ట్విట్టర్లో పోస్టులు పెడితే మా ఆఫీస్ మిమ్మల్ని కోఆర్డినేట్ అయిద్దని చెప్పి నారా లోకేష్ గారి చేత కోఆర్డినేషన్ అనేది తెచ్చుకుందామా? పేదవాడి హక్కు కార్పొరేట్ వైద్యం, పేదవాడి హక్కు మెడికల్ కాలేజీలు చదువుకునే దానికి ఏదైనా కానీ పేదవాడికి ప్రభుత్వం అనేది చేయాల్సింది మంచి. ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్న అన్న అయ్యా అయ్యా మాకెంత ఇంతే డబ్బులు కట్టగలుగుతాం, ఇంతే చేయగలుగుతామని మనం అడుక్కుందామా? ఇది జగన్మోహన్ రెడ్డి గారి సమస్య కాదు, చంద్రబాబు నాయుడు గారి సమస్య కాదు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరి సమస్య కాదు. ఇది అందరు ప్రజల సమస్య. ఇది పార్టీలకు అతీతంగా పోరాడాల్సిన సమస్య.
వాస్తవంగా మెడికల్ కాలేజీలు అనేవి ఏదైనా కానీ వైద్యం విద్య అనేది ప్రభుత్వం పరిధిలోనే ఉండాలి. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈనాటికి కూడా దాని హక్కు కోసం మనం పోరాడుతున్నాం అంటే మనం ఏ స్థితిలోనో అర్థం చేసుకొని మనకు స్వతంత్రం వచ్చి ఏం ఉపయోగం ఆలోచించండి. ప్రభుత్వాలు ఏ అయినా కానీ ప్రజలకు మంచి చేసేదానికి ఉండాలి. ప్రైవేట్ వాళ్ళ చేతులు పెడితే వాళ్ళు వ్యాపారం చేసి వాళ్ళు ఆ సొమ్ము తింటారు. ఇంకా మనకేం వచ్చింది? ఉప్పుకు పన్ను కట్టాలి, కందిపప్పు పన్ను కట్టాలి, తినటానికి పన్ను కట్టాలి, ఉండటానికి పన్ను కట్టాలి. చివరికి ఆరోగ్యం బాగలేకపోతే మనం కట్టే పన్నులకు మనకు ఆ డబ్బులు లేక వాళ్ళ దగ్గరికి పోయి దేహి అని అడుక్కోవాలి. ఇంతకు మించి ఏమన్నా చేయగలుగుతాం? ఇదే మహేష్ బాబు గారి సినిమాలో కనీసం సినిమాలో కూడా చూడం మనం ఇటువంటి దారుణాలు. మెడికల్ కాలేజీల అంశం మాత్రం ఇప్పుడు తీవ్రమైన సబ్జెక్ట్, ఇది ఖచ్చితంగా అందరూ మాట్లాడాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు ఇదే సినిమాల్లో ప్రైవేట్కి ఇచ్చేద్దాం, ప్రైవేట్కి ఇచ్చామని చెప్పి ఒక సినిమాని తీయమానండి. మేము ప్రైవేట్కి ఇచ్చి గొప్ప నిర్ణయం చేసామని చెప్పి ఒక సినిమా తీయమానండి. సినిమాని తుక్కు తుక్కుగా తుక్కు తుక్కుగా అటర్ ఫ్లాప్ చేస్తారు. థియేటర్ వైపు కూడా జనాలు పోరు. ఆల్రెడీ ఇప్పుడు ఆయన సినిమాలకు థియేటర్ల వైపు కూడా జనాలు పోరు. పవన్ కళ్యాణ్ గారు నాకు ఆ హీరో ఫ్యాన్స్ నాకు ఓటేయండి, ఈ హీరో ఫ్యాన్స్ నాకు ఓటేయండి, ఏం వాళ్ళ బాగలేకపోతే మీ ఇంటి చుట్టూ తిరిగి మా అయ్యా మాకు ఆరోగ్యం బాగలేదని అడుక్కోవాలా? పేదవాడికి ఉచితంగా వైద్యం అందించేదానికి 5,000 కోట్లు గవర్నమెంట్ ఖర్చు పెట్టలేదా? 5,000 కోట్లు పెట్టలేదా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో అబద్ధాలు ఆడుతున్నారు. ఆల్రెడీ 2023-24 క్లాసులు స్టార్ట్ అయినాయి 5-6 మెడికల్ కాలేజీల్లో. లాస్ట్ ఇయర్ పాడేరు స్టార్ట్ అయింది. కేంద్ర ప్రభుత్వం మాకు మెడికల్ సీట్లు వద్దని చెప్పి లేఖ రాసిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పీపీఏ ద్వారా వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేతుల్లో మనం బందీలుగా ఉంచాలి ఆ ప్రజల్ని. ఈ విధానం మంచి పద్ధతేనా? అంటే ప్రజలు ఇంకెప్పుడు కూడా అదేదో అంటారు ఆ సినిమాలో, జబ్బు వస్తే చచ్చిపోతాం, వీటికేదైనా చచ్చిపోతాం, మెడికల్ చదువుకోవాలని చచ్చిపోతాం, వీటన్ని డబ్బులు యాడింది తెస్తాం, ఈ దేశంలో మనం బతకగలుగుతామా, ఇటువంటి సమాజంలో మనం ఎలా ఉంటాం? ఇది ఏ పార్టీ సమస్య కాదు, ఇది ప్రజల సమస్య. మెడికల్ కాలేజ్ ప్రైవేటు పరం అనేది దారుణం. మహేష్ బాబు లేకపోతే ఆ మెర్సల్ సినిమా విజయ్ లేకపోతే చిరంజీవి గారు లేకపోతే ఠాగూర్ లాంటి సినిమాలు తీసి లేకపోతే జనాలకి ఇవన్నీ శంకర్ గారి ద్వారానో లేకపోతే అర్జున్ సినిమాలు ఇవన్నీ చెప్పి మంచి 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 అని చెబుతుంటే ఆ మంచి చేర్చి చూపించిన చెడ్డైపోవాలా? మెడికల్ కాలేజీలు అనేవి అందరికి సంబంధించినవి, ఇది ప్రజల ఆస్తి, ప్రభుత్వానికి కాదు. అదే సారీ, ప్రైవేట్ది కాదు, ప్రభుత్వ ఆస్తి. ఏ ఒక్క ప్రభుత్వ అధినేతలు దీని మీద వేలు పెట్టడం కూడా మంచి పద్ధతి కాదు. ఇది కరెంటు కూడా పోద్ది, దీని మీద కూడా మనం పోరాడాలి. ఏం చేస్తాం? ప్రతి సమస్య అలాగే ఉంది. మేము చర్చించుతాం, మేము వచ్చి అది ఆరేస్తాం అనే మాటలు తప్పితే ఏదీ లేదు ముందుకు పోయింది.